మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మరిసిపోయినామట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బాలసాల చేసి గాబురంగా చూసుకుంటావు. నాన్న నాన్న నాన్న, నీ మనసే నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు. మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు. బుద్ధులెన్నో చెప్పుతావు, బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు, బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతోనే మన్నించుతావు. నాన్న నాన్న నాన్న, ఎంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కష్టమంత కడుపులోనే దాచుకుంటావు, నీ కన్నీళ్ళు దాటనీయవు. మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయ్యా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేము నాన్న నాన్న నాన్న.
అన్న ఇందాకే చెప్పాను, సర్కస్ కార్యక్రమాలు ఒక 10 కానీ 10 నిమిషాలు కానీ ఉంటాయని. చూడండి, సర్కస్ కార్యక్రమాలు అయిపోయాయన్నా. చూడ, సర్కస్ కార్యక్రమం అంటే చాలా ఉంటాయన్న. పిల్లలు ఎత్తుకునేది, బిందెలు ఎత్తుకునేది తిరిగే కార్యక్రమం. ఇక్కడ ప్లేస్ ముందుగానే చిన్న ప్లేసు, అక్కడ ఏదామనుకున్నా కానీ టక్కన వాన వస్తే బురద అయిపోతుంది, కానీ అంత దూరం కూడా చూసేకి రారు, ఇబ్బంది. అందువల్ల ఇక్కడ పెట్టానన్నా. అన్నా మా ఊరికి నేను మంగళవారం రోజు రావాల్సిందన్నా, కానీ ఆ రోజు ట్యాంక్ కాడ ఒక మ్యారేజ్ జరుగుతుంది, పెళ్ళి 2 రోజులుగా జరుగుతుంది. నేను కూడా వచ్చానన్నా, భోజనం అన్నప్పుడు అన్నం కూడా తినేసి కూడా వెళ్ళాను. కానీ ఆ రోజు ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాను, పెళ్ళి వల్ల మన ఊరికి నేను రాలేదన్నా, పక్కన వేసుకుంటూ వచ్చాను. సో మన గ్రామంలో మా ప్రోగ్రాం కూడా అన్నా 2 రోజులు ఉంటుందన్నా. చూన్నా 2 రోజులు ఈ రోజు రేపన్నా 2 రోజులు ఉంటుంది. ఎందుకంటే ఏ గ్రామాలైనా ఏ ఊర్లైనా జనాభా బట్టి మేము ప్రోగ్రామ్ చేస్తా ఉన్నా. జనాభా తక్కువ వస్తే ఒక రోజుతో ముగించుకుంటాం, జనాభా ఎక్కువ వస్తే 2 రోజులు కార్యక్రమం చేసుకుంటామన్నా. అన్న మన గ్రామంలో కూడా మా ప్రోగ్రాము 2 రోజులన్నా. ఈ రోజు రేపు, రేపు ఒక్కరోజే నా ప్రోగ్రాము, ఆఖరి రోజు లాస్ట్ రోజు మంగళవారం ఒక రోజే నా ప్రోగ్రాం. ఈ రోజు ఎలాగొచ్చారో రేపు కూడా మన పల్లెలో 10 మందికి తెలిపించి అన్నగారు ఒక్కగా రేపు రాత్రికి ఉట్టి చేతులతో రాకుండా ప్రతి ఒక్కరూ చదివింపులు డబ్బులు సాయించాలన్న. చూడ ఒక 10 నిమిషాలు నేను చెప్పిన మాటలు అన్నగారు ఒక్కగారు.